రైతు మిత్రులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు mana kisan (మన రైతు). ఈ వీడియోలో పత్తి పంటలో మొదటి దఫా ఎరువులను ఏమి వేస్తే బాగుంటుంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పత్తి పంటలో మొదటి దఫా ఎరువులను పత్తి నాటిన ఇరవై నుండి ముప్పై రోజుల్లో వేయవలసి ఉంటుంది. మొదటి దఫా ఎరువులు ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. మొదటి దఫాలో ముఖ్యంగా యూరియా, డిఏపి, పొటాష్ ఇతరత్ర ఎరువులను ఒక ఎకరాకు చల్లవచ్చును. అయితే ముఖ్యంగా మనం తక్కువ ఖర్చులో పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఒక బ్యాగ్ వేసినట్లయితే మంచి పంట గ్రోతింగ్ ఉంటుంది. దీనిలో పది శాతం నత్రజని ఉంటుంది. కావున రసం పీల్చే పురుగుల తాకిడి తక్కువగా ఉంటుంది. పొటాష్ ఇరవై శాతం ఉంటుంది కాబట్టి మొక్కల రోగనిరోధక శక్తి మొక్కలో పెరుగుతుంది. భాస్వరం ఇరవై ఆరు శాతం ఉంటుంది. దీని వలన మొక్క వేర్ల యొక్క అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. నేల నుండి పోషకాలను మరియు నీటిని గ్రహించడంలో సహాయపడుతుంది. ఈ విధంగా పత్తి పంటలో మొదటి దఫా ఎరువులను వేయవలసి ఉంటుంది. మరొక టాపిక్ తోటి మనం మళ్ళీ కలుద్దాం.